హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనీ గురించి మనము ఈరోజు EFT టాపింగ్ పాజిటివ్గా ఎలా టాపింగ్ చేసుకోవాలి అనేది నేను చెప్తానండి. ఇది కరాటా చాక్ పాయింట్. ఎస్, నాకు డబ్బులు వస్తున్నాయి. నేను చాలా మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. నేను మంచి మంచి మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాను. ఎస్, నేను చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నాను. ఆర్థికంగా నేను ప్రతి పనిలో సక్సెస్ అవుతున్నాను. నేను మంచి మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాను. డబ్బు సంపాదించడానికి నాకు చాలా మార్గాలు నా దగ్గరికి వస్తున్నాయి. నాకు కావాల్సినంత అమౌంట్ నా దగ్గర ఉంది. ఏదైతే మంచో అదే నా జీవితంలో జరుగుతుంది. ఇలా అయినా అనుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. నేను మంచి మంచి మార్గాల ద్వారా డబ్బులు సంపాదిస్తున్నాను. నేను చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నాను. నేను అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తున్నాను. ఇలా మీరు అనుకుంటూ చేసుకుంటూ ఉండండి. ఇలా 9 సైకిల్స్ చేసి నైట్ పడుకోండి. తర్వాత 9 సైకిల్స్ చేసిన తర్వాత వాటర్ తాగండి. వాటర్ తాగిన తర్వాత మీరు విజువలైజేషన్ చేసుకోండి. మీకు మనీ వచ్చినట్టు, లేదా మీ బిజినెస్ సక్సెస్ అయినట్టు, మీకు చాలా అవకాశాలు వస్తున్నట్టు డబ్బు సంపాదించడానికి. చూడండి మీ జీవితం అలా ఈ ట్యాపింగ్ చేసిన తర్వాత మీరు వాటర్ తాగిన తర్వాత మీరు విజువలైజేషన్ చేసుకుంటే మీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవము దానికి సంబంధించిన ఈ యొక్క మనం ఏదైతే దేని గురించి అయితే ట్యాపింగ్ చేసుకున్నామో వాటికి సంబంధించి వర్క్ చేయడం అనేది బయట ప్రపంచంలో స్టార్ట్ అవుతుంది. మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా రిజల్ట్స్ వస్తుందండి. Thank you అండి.